బట్టి స్తోత్రాలు. రావాల్సిన దైవజనులందరిని బట్టి స్తోత్రాలు. ప్రతి ఒక్కరిని బలమైన సాధనాలుగా మీరు మార్చండి. సైకిళ్ళ మీద, కాలినడకన, ఏ విధము చేతనైనా మీ నామము స్తుతించబడాలి నా తండ్రి. అయా, మాలో కల్మషము, కపటము, ద్వేషము, శుద్ధమైన హృదయముతో పవిత్రమైన చేతులెత్తి నీ సన్నిధిలో బ్రతికే భాగ్యాన్ని దయచేయండి నాయన. పట్టణాలు పట్టణాలు కదిలించండి. గలిలయ, సమరయ, యూదయ దేశమంతటా ఎట్లా విస్తరించబడిందో సంఘం, ఈ Nissi Faith Ministry నా తండ్రి ఈ జిల్లా అంతా వ్యాపించునుగాక. మన ప్రార్థన ఆలకించిన దేవునికి స్తోత్రాలు చెప్దాం. అలాగనే దైవజనులు, ఆర్మూర్ నుంచి వచ్చిన ఘనులైన దైవజనులు సమూయేలు అయ్యగారు మన మధ్యలో ఉన్నారు. ప్రార్థన చేయండి.
పాటలు పాడుతుండగా నీ నామం మాత్రం మహిమపరచబడాలి. వాక్యం చెబుతుండగా నీ నామం మాత్రం మహిమపరచాలి తండ్రి. సమస్త మహిమ, ఘనత, ప్రభావములు నీవు మాత్రమే ఆరోపించుకోమని.
లేరు నాకు ఇలలో ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా, ఆనందము. చప్పట్లు.
నీవేగా. అందరు చప్పట్లు కొడుతూ.
సర్వోన్నతుడా, ఆమేన్, ఆమేన్. సర్వోన్నతుడా, నీవే నాకు ఆశ, ఎవరు నీ ఎదుట నిలువలేరని యెహోషువతో.
ఆనందము నీవేగా.
ఆదరణలో ఆదరణ నీవే. దానియేలుకు నిందల పాలై నిబంధన నీతో చేసి బాబా, ఇతరపు దానియేలుగా చేయి నాయనా.
నిత్య అందరూ చప్పట్లు కొట్టండి.
సర్వోన్నతుడా, కొట్టాలి గట్టిగా.
నీవే నాకు
ఆశ్రయ లేరు చీనా పరిశుద్ధ పౌలుకు విశ్వాసము కాచినావు, విశ్వాసము కాచిన ఇచ్చిన. చప్పట్లు కొట్టు.
నీవేగా.
సర్వోన్నతుడా, దక్షిణం నుంచి ఈల వేసి పిలుచున్నట్లు స్తోత్రాలు చెప్దాం. రావాల్సిన బిడ్డలందరినీ ప్రభు సమకూర్చున్న గట్టిగా.
చెప్పండి గట్టిగా ఆమేన్.
మారినా నీ సన్నిధిలో ఆనందించే, నీ సన్నిధిలో ఆనందించే భాగ్యమున్న చాలు. రూపుడవు నీవేనయ్యా, జాలిగల దేవుడవు నీవేనయ్యా, నీవే.
ఎత్తి ఎత్తి స్తోత్రం చెప్పండి. రాత్రి ప్రజలను ప్రభు నడిపించున్నట్టు.
Praise lord. హల్లెలూయా. హలే కార్యములు జరుగుచున్నవి. యేసయ్యా కృప వలనే యేసయ్యా ఇది మీ. అందరూ చప్పట్లు కొడదాం. నిలిచి ఉండడం లేదు. ఈ రోజున దేవుని కార్యము జరుగునట్లుగా కాచుకొను వాడు ధన్యుడు.
Praise the Lord.
నా బ్రతుకు నీకు
హల్లెలూయా. ఆమేన్.
నీవు నా పక్షమై యున్నందునే సమస్త నీ ప్రభావం.
స్తుతించండి. రాత్రి దేవుడే తన ప్రజలను తోడుకొని వచ్చినట్లు గట్టిగా చెప్ప. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఇహలోక బంధాలు మరచి స్వీకరించి వసించు వేళ ఏమౌదును నేనేమౌదును, ఏమౌదును నేనేమౌదును, ఏమౌదును నేనేమౌదును, మౌదును ఏమౌదును నేనేమౌదును. ఎవరు జయించిన వాసనమునే చేరగా ఎవరికి తెలియని ఓ కొత్త పేరుతో, ఎవరికి తెలియని ఓ కొత్త శుభవే.
స్తుతిస్తే 3000 మంది కదిలించబడ్డారు. మన సంగతి. ఆమేన్, హల్లెలూయా.
జయ గీత నాధారమయ్యున్న ఏ జీవితమంతయు నమ్మదగినది నీ జీవ మార్గము, విశ్వసించదగినది. నీ సింహాసనమే నన్ను చేర్చుటకై నాతో నీ ఉంటి.
ప్రభా యేసయ్యా నీకే మహిమ కలుగునుగాక తండ్రి. యేసయ్యా నీకే
హల్లెలూయా. ఇప్పుడు మనం ఎంత వాళ్ళు మండుచున్నటువంటి
మీ రెండు చేతులెత్తి పరిశుద్ధాత్మ శక్తి కోసం అందరు కనులు మూసి అడగండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, యందు అందరి మీద తన ఆత్మని కుమ్మరిస్తాను పరుస్తుండగా తండ్రి, అయ్యా నన్ను గణపరచువారు నేను గణపరుస్తున్నా.
స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
ఆదీనమా యూదా స్తుతి గోత్ర
స్తుతి గోత్ర యేసయ్యా
నా ఆత్మీయ ప్రగతి
అనాత్మీయ ప్రగతిని స్వాధీనమా
స్వాధీనమా
స్తుతి
సాధ్యమైనది ఏమున్న.
సాధ్యమైనది ఏమున్న స్తుతి ఆరాధన ఆరాధన.
స్తుతి.
నీ దైవ జనులను నిలబెట్టి నాయన.
ఒక క్రమం కాంట కింద పడ్డ వినబడాలి.
అన్నీ క్యాన్సిల్ అయిపోతున్నాయి. వాళ్ళకి డేట్లు ఇచ్చినా, వీళ్ళకి డేట్లు ఇచ్చినా, ఈ మీటింగ్లు ఎట్లా వెళ్ళాలి, నేను ఎప్పుడు కోలుకుంటాను? డాక్టర్లు 6 నెలలు బయటికి తిరగద్దు అన్నారు. ఇక నన్ను తీసుకుపోండి, నేను వాక్యం చెప్పేసి వస్తాను. సెల్ ఫోన్లు సైలెన్స్లో పెట్టండి, దయచేసి స్విచ్ ఆఫ్ చేయండి. అన్న మీకు ఎలాంటి కలవరం లేదు, మీకు హైదరాబాద్ వరకు కూడా మేము ఆర్మూర్ నుంచి వచ్చిండు, మీరు వచ్చిరంటే కనుక అందరం వాక్యం విందాం. ప్రభుకు
క్రైస్తవుడు క్రైస్తవుడు కాడంట. క్రైస్తవునికి శ్రమలు చెట్టుకు ఎరువులాగానంట. పత్తి చెట్టు బాగా పత్తి రావాలంటే పత్తికి ఏమెయ్యాలి? ఎరువు కాయది. క్రైస్తవుని కూడా ఇలా ఆనికో నాటుకోడికి ఏమొస్తాయి? మనము దేవుని బిడ్డల విశ్వాసం ముసుకేసుకొని నిండు మక్కల మీద ఉండి ఎక్కెక్కి ఎక్కెక్కి ఏడుచుకుంటా ఏడుచుకుంటా ఇట్లా అనాలి, అప్పా రా చూసుకున్నా నువ్వన్ను ఉండాలి. పసలేక ఇప్పేవు ఊకే కింద పడి బొరుతుంటా వేరే ఊళ్ళో.
అర్థమైంది? కానీ.